తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల ఎనభై రెండు సంవత్సరాన్ని సంవత్సరంలో ఆవిర్భావం జరిగింది తర్వాత తొమ్మిది నెలలకే స్వర్గీయ ఎన్టీ రామారావు అప్పుడు పార్టీని స్థాపించి పార్టీని స్థాపించిన తొమ్మిది నెలల్లోనే ఎన్నికలకు పోవడం జరిగింది ఆ ఎన్నికల్లో ఘన విజయం సాధించి ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టడం జరిగింది అప్పటి నుంచి కూడా మళ్ళా ఆయన పదవి చుట్టు పదవి అయిన తర్వాత మళ్ళా ఎమ్మెల్యేలందరినీ కూడగట్టి ఎనభై మూడు నుంచి రెండు సంవత్సరాల్లోనే మళ్ళా అసెంబ్లీ ఎన్నికలు అసెంబ్లీని రద్దు చేసి ఎన్నికలు పోవడం జరిగింది ఆ ఎన్నికలు పోయిన సందర్భంలో ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో భారీ స్థాయిలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం జరిగింది అప్పటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ ప్రతి సంవత్సరము ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మహానాడు జరుపుకుంటూ ఉంది ఆంధ్రప్రదేశ్లో సమైక్య ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కానీ విడిపోయిన తర్వాత కానీ ప్రతి సంవత్సరము మహానాడు జరుపుకుంటూ రావడం జరుగుతుంది దాంట్లో భాగంగా ఈ సంవత్సరము కడప జిల్లాను సెలెక్ట్ చేసినారు ఎందుకంటే చాలా కాలం అయింది ప్రతిపక్ష నాయకుడు ఉన్నాడు ఇక్కడ కాబట్టి కడప జిల్లాలో ఇప్పటికే మనకు భారీ స్థాయిలో సీట్లు వచ్చినాయి కాబట్టి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇది ఆంధ్రప్రదేశ్లో ఏడు కదా మనకు ఉమ్మడి కడప జిల్లాలో కూడా సొంత జిల్లా అయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లా అయినప్పటికీ కూడా ఇక్కడ కూడా పదికి ఏడు సీట్లు ఉమ్మడి సమయ కడప జిల్లాలో రావడం జరిగింది కాబట్టి కడపలో భారీ భారీ స్థాయిలో బహిరంగ సర్వ మహానాడు జరపాలని నిర్ణయం తీసుకున్నారు ఈ ఈ నెల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తారీఖుల్లో మూడు రోజులు కూడా ఇక్కడ మహానాడు కడపలో జరిపేదానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది అందుకు సంబంధించిన పనులు కూడా కడపలో చురుగ్గా జరుగుతున్నాయి మేము పోయి చూసి వచ్చినాం అక్కడ చురుగ్గా సాగుతున్నాయి అంటే దీంట్లో ఆనవాయితీ ఏముందంటే ప్రతి మహానాడు కంటే ముందు కూడా ప్రతి నియోజకవర్గంలో ఒక మంచి మినీ మహానాడును జరపాలని ఒక ప్రతిపాదన మొదటి నుంచి ఉంది దాంట్లో భాగంగా కూడా కడప జిల్లాలో రేపటి దినము పొద్దుటూరులో మినీ మహానాడు నియోజకవర్గ మినీ మహానాడును పొద్దుటూరులో జరుపుకుంటున్నాము రేపు ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు భారత్ ఫంక్షన్ హాల్ ఎర్రగుండ్ల బైపాస్ రోడ్లోని భారత్ ఫంక్షన్ హాల్లో జరపాలని మేమందరము పోయి చూసి అక్కడ నిర్ణయించడం జరిగింది కాబట్టి రేపు పది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు భోజనం కూడా అక్కడే ఉంటుంది వచ్చిన వారందరికీ కూడా అదితరులందరికీ కూడా కాబట్టి మినీ మహానాడు రేపటి దినం భారీ స్థాయిలో హాజరు కావాలని అందరూ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు బాలకృష్ణ అభిమానులు ఎన్టీ రామారావు అభిమానులు చంద్రబాబు అభిమానులు లోకేష్ గారి నాయకత్వంలో ఉండబడిన యూత్ మరి పవన్ కళ్యాణ్ గారి అభిమానులు మరి అదే మాదిరిగా బీజేపీ పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా బాలకృష్ణకు సంబంధించిన అభిమానులందరూ కూడా రేపటి దినము ఈ భారత్ ఫంక్షన్ హాల్లో జరిగే మినీ మహానాడుకు భారీ స్థాయిలో హాజరు కావాలని మేము ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం శ్రీనివార్ రెడ్డి గారు ఉంటారు నాకు ఈ మహానాడు గాను